అడవిలో చాలా వర్షం పడుతుంది. మిను అనే మౌసి మరియు రాను అనే చిడియా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. మిను మౌసి, అడవిలో మూడు రోజులుగా నిరంతరం వర్షం పడుతుంది. ఇప్పుడు ఈ వర్షం ఆగిపోవాలి. అవును, మీరు చెప్పింది నిజమే. నిరంతర వర్షంతో ఆందోళన చెందుతున్నాను. రాను పక్షి వర్షం మధ్యలో ఎగరడం ప్రారంభించింది. రాను పక్షి ఎగురుతూ కొంచెం దూరం వెళ్ళింది. అప్పుడు ఆమె వర్షంలో వణుకుతున్న ఒక మేకపిల్లను చూసింది. హో, ఈ మేకపిల్ల చలికి వణుకుతోంది. అది తన ఇంటికి వెళ్ళే మార్గాన్ని మర్చిపోయినట్లుంది అని అనిపిస్తుంది అనుకుంటుండగా ఆ సమయంలో రాను చిడియా కళ్ళు ఒక మేక శిశువుకు కొంచెం దూరంలో నిల్చున్న చెట్టు దగ్గర ఉన్నటువంటి తోడేలుపై పడ్డాయి. ఆ తోడేలుకు మన అడవి తెలియదు, అది వేరే అడవి నుండి వచ్చింది అనిపిస్తుంది అనుకుంటూ రాను పక్షి ఎగిరి తోడేలు దగ్గరకు చేరుకుంది. మీరు ఎవరు? నా అడవిలోని అన్ని జీవులు నాకు తెలుసు. మీరు ఈ అడవికి చెందినవారు అని నాకు అనిపించట్లేదు అని అంటుంది. అప్పుడు ఆ తోడేలు, అవును, మీరు చెప్పింది నిజమే. నేను ఈ అడవికి చెందినవాడను కాదు. వర్షం ప్రారంభమైనప్పుడు నేను ఈ అడవి గుండా వెళ్తున్నాను అని తోడేలు అంటుంది. రాను మేక రాను మేక శిశువు వద్దకు వెళ్ళి, నువ్వు ఇక్కడ ఏమి చేస్తున్నావు? నీ తల్లి ఎక్కడ ఉంది? నీ పేరు ఏమిటి అని అడిగింది. నా పేరు గోలు. నేను వర్షంలో ఆడుకుంటూ ఉన్నాను. కానీ ఆడుతున్నప్పుడు తెలియకుండా నేను చాలా దూరం ఇంటి నుండి బయటకు వచ్చేసాను. అప్పుడు ఇంటికి వెళ్ళే మార్గం మర్చిపోయాను అని అంటుంది. అప్పుడే అటుగా వస్తున్న మేకను చూసి రాను చిడియా, నీకోసం ఎవరో వస్తున్నారు అంటుంది. అనగానే గోలు తన తల్లిని చూసి సంతోషించి పరిగెత్తుకు వెళ్ళి తన తల్లిని హత్తుకుంటుంది. అప్పుడు ఆ తల్లి మేక, ఇంకెప్పుడు ఇలా రావద్దు నీవు అంటుంది. ఇక ఇప్పుడు మీ మాట వింటాను అని గోలు తన తల్లితో అంటుంది. రాను చిడియా గోలు వైపు చూసి, ఇప్పుడు మీరు మీ తల్లితో ఇంటికి వెళ్ళండి అంటుంది. వారు వెళ్ళిన తర్వాత రాను చిడియా మిను మౌసితో జరిగింది చెప్పడంతో చాలా లోతైన ఆలోచనలో మౌసి మునిగిపోయింది. మిను మౌసి ఎందుకు ఇంత లోతైన ఆలోచనలో మునిగిపోయింది అనుకుంటూ, తోడేలు అమాయక మేకబిడ్డకు హాని చేయాలని ఆలోచిస్తుందా లేదా మిను మౌసి తోడేలు చెట్టు కిందనే నిలబడి ఉంది. వర్షం ఆగిపోయిన తర్వాత అతను వెళ్ళిపోతాడు. మరుసటి రోజు వర్షం ఆగిపోయింది అని ఆలోచిస్తూ ఉంటుంది. రాను సూర్యరశ్మిని ఆస్వాదిస్తుంది. అప్పుడు మోను చిడియా అక్కడికి వచ్చి రాను చిడియాతో, హే రాను, మీరు వచ్చి ఇక్కడ కూర్చున్నారు మరియు అక్కడ ఒక పేద మేక ఏడుస్తోంది అని అంటుంది. ఏ మేక ఏడుస్తోంది నాకు తెలియదు. నిన్న రాత్రి నుండి తన బిడ్డ ఇంటి నుండి తప్పిపోయిందని ఆమె నాతో చెప్పింది అనగానే నాతో పాటు వెళ్దాంరా అంటుంది మోను. రాను చిడియా మరియు మోను చిడియా వెంటనే అక్కడి నుండి వెళ్ళారు. ఆ మేక గోలు తల్లి అని ఆమె చూసింది. రాను చిడియా ఆమె వద్దకు వెళ్ళి, ఏమి జరిగిందో చెప్పండి, ఎందుకు ఏడుస్తున్నావు? నిన్న నేను గోలుని ఇంటికి తీసుకువెళ్ళాను. కొద్ది సమయం తర్వాత మళ్ళీ తను కనిపించడం లేదు అని మేక తల్లి చెబుతుంది. అప్పుడు రాను గోలును వెతకడం ప్రారంభించింది. అప్పుడు వెతుకుతున్న సమయంలో ఆమె కళ్ళు ఒక చెట్టు కింద సౌకర్యం సౌకర్యవంతంగా పడి ఉన్న అదే తోడేలుపై పడ్డాయి. రాను ఆ తోడేలు వద్దకు వెళ్ళి, నిన్న వర్షంలో తడిసిన అదే మేకపిల్లను మీరు ఎక్కడైనా చూశారా అని అడుగుతుంది. అప్పుడు ఆ తోడేలు, నేను ఏ మేకపిల్లను చూడలేదు అని అంటుంది. అయితే వర్షం తర్వాత మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోతానని అన్నారు అనగానే ఆ తోడేలు, మీరు వెళ్ళిపోతారని అలా చెప్పాను అంటుంది. రాను చిడియా అడవిరాజు సింహం వద్దకు వెళ్ళి మొత్తం సంఘటనను చెబుతుంది. నేను తోడేలును అనుమానిస్తున్నాను అని చెప్పడంతో సింహం కోపంగా రాను చిడియాతో చెప్పింది, అంటే తోడేలు చెప్పింది నిజం మాట్లాడుతోందని అర్థం. రాను చిడియా ఈ దృశ్యాన్ని ఆశ్చర్యంతో చూడడం ప్రారంభించింది. నిన్నటి నుండి ఈ మేకపిల్ల తప్పిపోయిందని తెలుసుకున్నప్పుడు నేను ఆమెను వెతకడానికి అడవికి వెళ్ళాను. కానీ రాను పక్షి ఖచ్చితంగా నాకు వ్యతిరేకంగా మీ చెవులను నింపడానికి వస్తుందని నాకు తెలుసు. కాబట్టి నేను ముందుగానే మీకు ప్రతిదీ చెప్పాను.
ఇలా చెప్పి సింహం తన సైకు సైనికులను ఆదేశించింది. రాను పక్షిని పంజరంలో బంధించింది. సింహం తోడేలును చూసి మీకు కావలసినంత కాలం ఇక్కడ ఉండవచ్చని చెప్పింది. తోడేలు సంతోషించి అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఇక్కడ మోను పక్షి ఈ దృశ్యమంతా చూస్తుంది. ఆమె వెంటనే మిను మిన్ను చిడియా వద్దకు వెళ్ళి మొత్తం సంఘటనను చెబుతుంది. మౌసి రాజు వద్దకు చేరి అన్ని వివరాలు రాజుకు చెబుతుంది. సింహం తన తప్పును గ్రహించి చెరలో ఉన్న రానును విడుదల చేస్తుంది. అలాగే తోడేలు బారి నుండి గోలును కాపాడుతుంది. గోలు తిరిగి తన తల్లి వద్దకు రావడంతో రాను, మిను, మోను మరియు మేక, గోలు అందరూ కలిసి సంబరాలు చేసుకుంటారు.